హలో అండి, మీ పేరు?
ముఖేష్.
ఓకే, మీకు ఎలా తెలిసింది వీసోర్స్ గురించి?
యాక్చువల్లీ మా బ్రదర్ ఏమో ఆల్రెడీ యూఎస్లో ఉన్నారు. సో మా బ్రదర్ ఈ కన్సల్టెన్సీ ద్వారానే యూఎస్ వెళ్ళారనమాట.
మ్మ్. ఓ.
ఆయన నాకు రిఫరెన్స్ ఇస్తే నేను డైరెక్ట్ ఏ కన్సల్టెన్సీ వెళ్ళకుండా డైరెక్ట్ వీసోర్స్కి వచ్చేసాను.
ఎలా, ప్రాసెస్ బాగానే ఉందా మరి?
ప్రాసెస్ అంతా స్మూత్గా అయిపోయింది సార్. కాలేజ్ అడ్మిషన్ నుంచి, బ్యాంక్ లోన్ నుంచి, తర్వాత మనకి ఆఫర్ లెటర్, I twenty అన్నీ స్మూత్గా అయిపోయింది.
ఏ university?
University of Illinois Springfield.
బయట చాలా ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ సర్వీసెస్ ఉన్నాయి. ఇక్కడే ఎందుకు రావాలి అని అంటే మీరు ఏం చెప్తారండి?
యాక్చువల్లీ నాకు స్పూన్ ఫీడింగ్ లాగా అయిపోయింది అనమాట. మా బ్రదర్ తిరిగారు, చాలా కన్సల్టెన్సీస్ తిరిగారు, అప్స్ అండ్ డౌన్స్ అయ్యాయి. తర్వాత లాస్ట్ వీసోర్స్కి వచ్చారు. Then ఆయన ప్రాసెస్ మొత్తం స్మూత్గా అయిపోయిన తర్వాత నేను కూడా ఆ రిఫరెన్స్తో డైరెక్ట్ వెళ్ళిపోయాను అనమాట. వేరే కన్సల్టెన్సీ వెళ్ళకుండా, ఎలాంటి స్కామ్స్ గురవ్వకుండా. We can blindly trust Vsource అనమాట.
సో మీరు రెఫరెన్స్ ఇస్తారా?
యా.
ఎవరైనా Abroad చదువుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఇక్కడికి రమ్మని చెప్తారా?
డెఫినెట్లీ. ఇప్పుడు నా బ్రదర్ నాకెలా ఇచ్చాడో నేను చాలా మందికి అదే రిఫరెన్స్ ఇస్తాను కదా.
వీసోర్స్ వాళ్ళు ఇంకా ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తూ ఉన్నారండి?
వీసోర్స్ వాళ్ళే మనం ఇక్కడ నుంచి యూఎస్ వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచి మనకి యూఎస్ సిమ్ కార్డ్ అనేది క్రియేట్ చేసి ఇస్తారు.
ఓ, very good.
Plus also మనకి క్రెడిట్ కార్డ్ కూడా ఇస్తారు with five thousand dollars limit.
ఆహా.
ప్లస్ ఇక్కడ నుంచే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారనమాట. ఏ కన్సల్టెన్సీ ఇది చేయలేదు, ఓన్లీ వీసోర్స్ అనమాట.